మనం మంచి ఫలితాలను పొందాలనుకుంటే మంచి పనులు చేయాలి. మనం జీవితంలో మన అవసరాలను పూరించుకోవడం కోసం ఎన్నో పనులు చేస్తుంటాము. అలాగే మనం చేసిన పనులకు ఫలితాలు మనకు అనుకూలంగా రావాలని ఆశతో ఎదురుచూస్తుంటాము. నిజానికి మనం చేసిన పనులకు ఫలితం కోసం ఆశతో ఎదురుచూడవలసిన అవసరం లేదు. మన పనులు నిర్వహించిన తక్షణమే దాని యొక్క ఫలితం మన అంతరాత్మకు తెలిసిపోతుంది. అందుకే మంచి ఫలితాలను అనుభవించాలనుకుంటే మనం మంచి పనులే చేయాలి. మంచివికాని పనులు చేయడం వల్ల ప్రయోజనకరమైన ఫలితాలను ఆస్వాదించాలని కోరుకోవడం అత్యాశగా భావించబడుతుంది. ప్రతి మనిషిలో మంచి మరియు చెడు కలిసి ఉంటాయన్నది సహజమైన సత్యం. మనం మంచి పనులు చేయడానికి మాత్రమే ప్రయత్నించాలి. ఆ మంచి పనులు మాత్రమే మన విముక్తికి లేదా మోక్షానికి దారులు వేస్తాయి. మోక్షమన్నది ఎక్కడో బయటి నుండి పొందగలిగేది కాదు. అది ఒక మంచి జీవన విధానంతో మనం మన సహజమైన సాత్వికమైన స్వభావాన్ని అలవర్చు.